Hi hello welcome back to all in one Vasudha. ఈరోజు నేను మీకు చూపించబోయే గుడి ఏంటో తెలుసా? మన హైదరాబాద్లో నందవరం అమ్మవారి గుడి ఉందండి. నందవరం చౌడేశ్వరి దేవి అమ్మవారి గుడి. నందవరం అమ్మవారంటే చ నందవరికుల కొంగు బంగారం. అలాంటి అమ్మవారి గుడి హైదరాబాద్లో ఉందని మీకు ఎంతమందికి తెలుసు? నేను ఇప్పుడు చూపించబోయే గుడి హైదరాబాద్ కవాడిగూడ పద్మశాలి నగర్లో ఉన్నటువంటి సంజీవ హనుమాన్ టెంపుల్లో మన అమ్మవారు కొలువై ఉన్నారండి. మీ అందరి కోసం, చాలామంది ఉన్నాం మనందరం, మనందరి కోసం కూడా ఈ హనుమాన్ టెంపుల్ మనం చూసి అక్కడ ఉన్నటువంటి దర్శనం చేసుకొని అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని, భక్త మార్కండేయుల వారిని దర్శనం చేసుకొని అమ్మమ్మ ఆశీస్సులు మనసారా పొంది అందరూ చక్కగా మళ్ళీ ఇంటికి రావాలని నేను ఆశీస్ ఆశ ఆశిస్తూ నేను మీ అందరికీ ఈ టెంపుల్ని పరిచయం చేస్తున్నాను అనమాట. ఇది హైదరాబాద్ నగరంలో నడిబొడ్డున కవాడిగూడ పద్మశాలి నగర్లో ఉందండి. చాలా చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ గుడిని చూస్తే నాకు కడుపు కాదు మనసు నిండిపోయిందండి. నిజం చెప్పాలంటే ఆ ఆంజనేయ స్వామి, నేను గుడి పూజారి గారిని అడిగాను, ఎప్పటి గుడి అండి అంటే, ఏమో అండి తెలీదు, చాలా పాత గుడి అని. ఎందుకంటే నేను ఇక్కడ చూస్తుంటే చాలామంది చాలా పాత గుళ్ళే నేను చూడటం గమనించాను, చాలా పాత గుళ్ళే ఉండడం గమనించాను. అందులో కూడా ఇది ఒక ఆణిముత్యం కాదండి. చాలా అందమైనటువంటి ఈ గుడిని, ఈ ప్రశాంతమైనటువంటి గుడిని అందరూ దర్శించుకొని పునీతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి మంచి మంచి అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Vasudha all in one. Thank you.